రెండు రెండు మాసాలు ఆపేసి మూడో మాసం ఆవిడే ఇన్వాల్వ్ అయ్యి పెన్షన్ ఇప్పించేసి సో అక్కడ వరకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. పాత రెండు యూస్ ఉన్నాయి, ఓకే వాళ్ళని కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఎంపీడీఓ ట్రాన్స్ఫర్ అవుతూ ఈ రిక్వెస్ట్ లేకుండా ఇది కాకినాడ జిల్లా గండేపల్లి మండలానికి ట్రాన్స్ఫర్ చేశారు పెన్షన్. మొన్న మాకు తెలిసి అక్కడికి పంపించారు. అక్కడికి పంపిస్తేనేమో అది స్టార్ట్ అయింది. అసలు ఈ రిక్వెస్ట్ లేకుండా అసలు ఎంపీడీఓ గారు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారనేది ప్రశ్న అయితే మరీ దారుణంగా ఉందండి పరిస్థితి. అక్కడ మొన్న లాస్ట్ వీక్ ఎంపీడీఓ గారికి ఇచ్చాం, నేనేదో రాశానండి ఇంకా నాకు రిప్లై రాలేదండి అని ఊరికనే చెప్తా ఉన్నారు తప్పించి ఈ ఈ మంత్ అతనికి పెన్షన్ కూడా రాలేదండి. తర్వాత ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఆల్రెడీ వచ్చా మేడం, మొన్న వస్తే మీరు ఈసీలో ఉన్నారు, సో that మీకు ఇవ్వడం జరగలేదు. ఇది మొన్న మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది ఎలక్షన్ కమిషన్కి ఇస్తే మళ్ళీ మీకు కూడా కాపీ ఇవ్వమని సిఇఓ గారు చెప్పారు. ఈ రెండింటికి ఆ రెండు ఇస్తాను. దట్టు ఇక్కడ మాకు రంగంపేట మండలంలో పోలీస్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఆయన పరిస్థితి ఏంటంటే ఆయన పుట్టినరోజు ఫంక్షన్లకి, రెస్టారెంట్ ఫంక్షన్లకి, వైసీపీ వాళ్ళు ఏ ఫంక్షన్లకు పిలిస్తే ఆ ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఉంటారు.
పైనుంచి తీయకూడదు, పైనుంచి తీయకూడదు, కిందకి వెళ్ళిపోండి. అక్కడి నుంచి తీసుకోండి, పైనుంచి తీయకూడదు.
ఈయన తెలుగుదేశం పార్టీ ఏదైనా కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ చేయరు. వైసీపీ వాళ్ళు ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే వెంటనే రిజిస్టర్ చేసి టీడీపీ కార్యకర్తని, జనసేన కార్యకర్తని తీసుకొచ్చి ఇబ్బంది పెడతా ఉంటారు. ఈయన అక్కడ ఉండంగా ఎలక్షన్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అందుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి ఇస్తూ మీకు కూడా ఒక మీకే రిప్రజెంట్ చేశాను, ఆయన కాపీ పంపిస్తున్నాను. అదేవిధంగా మాకు కొద్ది కొన్ని బూత్స్ ప్రాబ్లమేటిక్ బూత్స్ ఉన్నాయి, అవి మొన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి కలిసి చెప్పాను, మీకు రిప్రజెంట్ చేయమన్నారు. తర్వాత మాకు వాలంటీర్లు మీ కాపవరంలో ఎక్కడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు, కానీ ఇవాళ అనపర్తి, మహేంద్రవాడ మూడు నాలుగు విలేజెస్లో కాపవరంలో ల్యాండ్ అక్వైర్ అయింది, మీకు పట్టాలు ఇస్తాం, మీరందరూ బెనిఫిషరీస్ రండి అని ప్రచారం చేస్తూ ఎలక్షన్ని మోటివేట్ చేయడం కోసం కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు ప్రూఫ్లు కూడా ఇస్తాను, మా ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడిన ప్రూఫ్లు ఇస్తాను, ఇంకా లీగల్ నోటీస్ కూడా ఇస్తున్నాను. ఆయన లేని ఇష్యూస్ అన్నీ నేను మాట్లాడి దాని కాపవరం పైన నేను స్టేకి వెళ్ళింది ఏంటంటే ఇల్లీగల్ మైనింగ్ గురించి వెళ్తే పట్టాలు ఆపమని వెళ్ళామని ఆయన ప్రచారం చేస్తా ఉన్నాడు. లీగల్ నోటీస్ పంపిస్తా, కానీ ఆ విధంగా చేయడం, వాలంటీర్లు ఆ విధంగా ఇన్వాల్వ్ అవ్వడం, సచివాలయ స్టాఫ్ ఆ విధంగా ఇన్వాల్వ్ అవ్వడం పొరపాటు అవుతుంది. మీరు అది మరి షార్ట్ నోటీస్లో షెడ్యూల్ రిలీజ్ చేసే టైంలో ఈ విధంగా చేస్తూ ఉంటే మరి మీరే కాపాడాలి. Thank you very much.